మహాభారతం ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఒక 20 క్యారెక్టర్స్ మహాభారతం నుంచి చెప్పాలంటే మీరు ఎన్ని చెప్పగలరు? మ్యాక్సిమం నాకు తెలిసి పంచపాండవుల పేర్లు, అలాగే కౌరవుల్లో కొంతమంది ముఖ్యంగా ఉన్న వాళ్ళ పేర్లు, కృష్ణుడి పేరు, ఇలా 10 మంది వరకు అయితే మీరు చెప్పగలరు. కానీ మన మహాభారతంలో ఓన్లీ 10 క్యారెక్టర్స్ ఉన్నాయా? లేదే, దానికన్నా ఎక్కువే ఉన్నాయి. కానీ ఇక్కడ వాళ్ళ క్యారెక్టర్స్ చాలా ఇంపాక్ట్ రోల్ ప్లే చేసినా ఎక్కువ పాపులర్ అవ్వలేదు. పాపులర్ అవ్వలేదు ఇన్ the sense మనకి ఎక్కువ ఐడియా ఉండదు వాళ్ళ గురించి. అంతెందుకు, పంచపాండవుల్లో ముగ్గురు ఎక్కువ హైలైట్ అయ్యారు. హైలైట్ అయ్యారు ఇన్ the sense వాళ్ళ రోల్ ఎక్కువ వింటూ ఉంటాం. అర్జునుడి పేరు ఎక్కువ వింటూ ఉంటాం, ధర్మరాజు పేరు ఎక్కువ వింటూ ఉంటాం, భీముడి పేరు ఎక్కువ వింటూ ఉంటాం. కానీ నకుల సహదేవులు వాళ్ళ క్యారెక్టర్స్ అంత ఇంపాక్ట్ రోల్ కాదా ఏంటి? ఇంపాక్ట్ రోల్ అయినప్పటికీ మనకి అంత ఐడియా ఉండదు వాళ్ళ గురించి. సో అటువంటి వాళ్ళ క్యారెక్టర్స్ హైలైట్ చేస్తూ ఈ సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ ఎక్కువ తెలియని మన క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ క్యారెక్టర్స్ గురించి అయితే ఈ సిరీస్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ సిరీస్లో భాగంగా ఎపిసోడ్ 1లో శిఖండి గురించి తెలుసుకుందాం. సో అసలు శిఖండి ఎవరు? దానికన్నా ముందు మిమ్మల్ని ఒక క్వశ్చన్, భీష్ముడిని ఎవరు సంహరించారు? అందరూ చెప్పేది ఏంటంటే అర్జునుడు. అవును, అర్జునుడే సంహరించాడు. కానీ దాని వెనకాల ఉన్న మెయిన్ రీజన్ ఎవరు అంటే శిఖండి. ఎలాగో తెలుసుకుందామండి. ఇప్పుడు శిఖండి గురించి తెలియాలంటే తన పూర్వజన్మ గురించి తెలియాలి మీకు. ఆయన ముందు జన్మలో కాశీ దేశపు రాజకుమార్తె. ఆవిడ పేరు అంబ. అంబ, అంబిక, అంబాలిక వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వీళ్ళ ముగ్గురి స్వయంవరం సమయంలో భీష్మాచార్యులు వాళ్ళని అక్కడి నుంచి బలవంతంగా తీసుకువెళ్ళి తన సోదరుడైన విచిత్ర వీరుడికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటారు. కానీ అంబ ముందుగానే శల్యుడు అనే రాజుని ఇష్టపడుతుంది. ఇది తెలుసుకున్న భీష్మాచార్యులు తనని శల్యుడి దగ్గరికి తీసుకువెళ్తారు. కానీ శల్యుడు తనని ఒప్పుకోడు తనతో ఉండడానికి. ఇక్కడ అంబ జీవితం భీష్మాచార్యుల వలనే నాశనం అయిపోయిందని అంబ భీష్మాచార్యుల మీద చాలా ద్వేషం పెంచుకుంటుంది. ఎలాగైనా సరే భీష్ముడిని తానే సంహరించాలని అనుకుంటుంది.